ఓటేస్తావా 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 ఒళ్ళు కొవ్వెక్కి ఓటేస్తావా ఓటేస్తావా కళ్ళు నెత్తికెక్కి ఓటేస్తావా సిల్లర కోసం సిగ్గు లేకుండా ఓటేస్తావా బురిడీల కోసం బుద్ధి లేకుండా ఓటేస్తావా కన్న బిడ్డలా రేపట్ని మింగేసి కాటికెళ్ళి సుఖపడతావా ఓటేస్తావా ఒళ్ళు కొవ్వెక్కి ఓటేస్తావా ఓటేస్తావా కళ్ళు నెత్తికెక్కి ఓటేస్తావా. 2000 నోటు నిలబెడతాదా నిండు బతుకుని, 5 ఏళ్ల పాటు నీకెడతాదా మింగ మెతుకుని. అడ్డగాడిదా అర్థమవ్వదా వేల నోట్లు వాడు పంచేదెందుకు, వెళ్ళి వేల కోట్లు మళ్ళీ బొక్కేటందుకు. ఓటేస్తావా ఒళ్ళు కొవ్వెక్కి ఓటేస్తావా. ఓటు వేసి నువ్వు సూపెడతావా సూపుడు వేలు, గద్దెనెక్కి నేత సూపెడతాడోయ్ మధ్యన వేలు. పిచ్చ పీనుగా మార్చలేనుగా లంచగొండినేమి అనలేవు కొడక, ముందు లంచం తీసుకుంది నువ్వే గనక. ఓటేస్తావా ఒళ్ళు కొవ్వెక్కి ఓటేస్తావా ఓటేస్తావా కళ్ళు నెత్తికెక్కి ఓటేస్తావా సిల్లర కోసం సిగ్గు లేకుండా ఓటేస్తావా బురిడీలు చూసి బుద్ధి లేకుండా ఓటేస్తావా కన్న బిడ్డలా రేపట్ని మింగేసి కాటికెళ్ళి సుఖపడతావా ఓటేస్తావా ఒళ్ళు కొవ్వెక్కి ఓటేస్తావా ఓటేస్తావా కళ్ళు నెత్తికెక్కి ఓటేస్తావా ఓటేస్తావా.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.